అందరికీ నమస్తే అండి. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం గెలిచిన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు మొదటి నుంచి కూడా వివాదాలు, ఆరోపణలే. అనేక వివాదాల్లో ఆయన తలదూరుస్తున్నారు. అనేక ఆరోపణలు ఆయన మీద వస్తున్నాయి. ఆయన రాజకీయ ప్రత్యర్థులు అంటే వైసీపీ వాళ్ళు ఏదో ఆయన మీద ఆరోపణలు చేశారంటే పెద్దగా ఆశ్చర్యం అవసరం లేదు, రాజకీయం రొటీన్ అనుకోవచ్చు. కానీ సొంత పార్టీలో వాళ్ళు కూడా ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఒక పెద్ద అరాచకవాదిగా మారిపోయాడు అనమాట ఆయన. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, సొంత పార్టీ వాళ్ళని కూడా తినేసేవాళ్ళు. సేమ్ ఇప్పుడు ఈయన ఆ క్యాడర్ ఆ క్వార్టర్కే చెందుతారేమో అని అక్కడ పార్టీలోనే టాక్. ఇది నేను చెప్తున్న మాట కాదు, అక్కడ ఆ పార్టీలో పనిచేసిన కార్యకర్తల నుంచే. అసలు జూనియర్ ఎన్టీఆర్ గారి విషయంలో ఆయన అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదు. అన్నెసరీ టాపిక్, అనవసరమైన టాపిక్. ఎమ్మెల్యేలు మాట్లాడే మాటలు ఆ నియోజకవర్గ ప్రజలను ప్రభావితం చేస్తాయి అని తెలుసుకోవాలి. ఆ నియోజకవర్గ ప్రజల కంటే ముందు పార్టీని మొత్తాన్ని ప్రభావితం చేస్తాయని తెలుసుకోవాలి. సో తాను ఏదో ఫోన్లో మాట్లాడుతున్నాం కదా బయటకు రాదు అనుకుంటే ఇప్పుడు సోషల్ మీడియా ఎలా ఉంది, ఎంత యాక్టివ్గా ఉంది, ఏమీ లేకుండా ఉత్తుత్తుగా ఫేక్ మెసేజెస్, ఫేక్ ఆడియోలో వచ్చేస్తున్నాయి, బయటకు వచ్చేస్తున్నాయి సృష్టించి. అంటే తమ రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, సొంత పార్టీలో ప్రత్యర్థులు కావచ్చు, నిఘా వేసి ఉంచుతారు, ఎప్పుడెప్పుడు బయట పెడదామా, వీళ్ళని ఎప్పుడెప్పుడు వెనక్కి లాగుదామా అని. సో ఇప్పుడు ఈయన అవినీతి, విపరీతమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. సరే, ఎమ్మెల్యేలు అన్నాక, రాజకీయం అన్నాక అవినీతి ఆరోపణలు సహజమే. ఆయన ఎమ్మెల్యే అవ్వడానికి ఒక ముప్పై ఐదో నలభై ఖర్చు పెట్టాడు కాబట్టి దాన్ని వెనక్కి తీసుకునే ప్రయత్నంలో ఉన్నాడేమో అని కొంతమంది చూస్తే చూడనట్టు వదిలేస్తారు, కొంతమంది సీరియస్గా పట్టించుకుంటారు, అది వేరే విషయం. అవి కాకుండా కాంట్రవర్సీలు పార్టీలో పార్టీలోనూ ఇంట బయట, నియోజకవర్గంలోనూ బయట, అన్ని చోట్ల కూడా. జూనియర్ ఎన్టీఆర్ గారి విషయంలో ఆయన రెస్పాండ్ అయిన తీరు ఒకసారి మీ మేబీ మీరు అందరూ వినే ఉంటారు నిన్న పొద్దున్న.
నాకు ఇప్పిస్తున్నా ఇప్పుడు.
లేదన్నా ఎందుకు కానీ మనకు
ఏ, ఏ, నాకే ఆ, నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకి
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు జగన్?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్నా నువ్వు చెప్పినట్లు.
ఉద్ద మూసుకుంటావు పూక నువ్వు. ఎట్లా ఎట్లా ఇప్పిస్తావు నువ్వు కార్ది?
నేనెవరు చేయించాకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
ఆ, సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
ఏం కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాకు.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక నాకు సంబంధం లేదు.
ఆ, సరే వ- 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 బుక్ చేపిస్తా చూడు.
కాదన్నా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నాన్న.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనెవరు వేయించాక
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
మందేం పోతుందన్న మనం.
బుక్
సినిమా ఆడదు, సినిమా ఆడదు, సినిమా ఆడదు, వాని సినిమాలు ఎట్లా ఆడతాయి, వాని సినిమాలు నేను ఎందుకు వేపిస్తాను, లోకేష్ని తిట్టాడు, లోకేష్ని తిడితే నేను ఊరుకుంటాను అంటే ఇతనికి పార్టీ భక్తో స్వామి భక్తో ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఒక అగ్ర హీరో సినిమా ఆపడానికి ఈయనకేం రైట్స్ ఉన్నాయి? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని శత్రువుగానే చూశారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు రాకుండా ఆపాలనే చూశారు. ఆయన సినిమాలు వచ్చినప్పుడు మాత్రమే టికెట్ రేట్ బాగా తగ్గించేసి కలెక్షన్ లేకుండా చేయాలని చూశారు. కానీ ఆపలేకపోయారు. చివరికి అబాస్ పాలయ్యారు. అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు, పేరు నాని గారు లాంటి వాళ్ళు, గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు ఆయన విషయంలో మాట్లాడి మాట్లాడి సరే వీళ్ళంటే డైరెక్ట్ శత్రువులు, నేరుగా రాజకీయ శత్రువులు. కానీ ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారికి తెలుగుదేశం పార్టీకి రాజకీయ శత్రుత్వం లేదే. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి ఎన్టీఆర్ గారికి రాజకీయ శత్రుత్వం లేదే. ఈయనకి ఎమ్మెల్యేగా గెలిపించింది సినిమా లాభించడానిక, ఎన్టీఆర్ గారి సినిమా లాభించడానిక? జూనియర్ ఎన్టీఆర్ విషయం అంటే ఏ సినిమాను ఆపించకూడదు. అసలు ఎన్టీఆర్ గారిని అనవసరమైన వివాదాల్లోకి ఎందుకు లాగడం? అసలు లోకేష్ను ఎప్పుడు తిట్టాడు ఆయన? లోకేష్ గారిని తిట్టినప్పుడు మేబీ రెస్పాండ్ అవ్వలేకపోవచ్చు, రెస్పాండ్ అవ్వలేదు. ఆ బాధ కార్యకర్తల్లో ఉంది. అది కార్యకర్తలు రైట్ టైం వచ్చినప్పుడు చూపిస్తారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో జూనియర్ ఎన్టీఆర్ గారి విషయంలో ఒక అసంతృప్తి, అసమ్మతి, బాధ ఉన్నమాట వాస్తవమే కావచ్చు. అప్పట్లో పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు, భువనేశ్వర్ గారి విషయంలో వల్లభనేని వంశీ, కొడాలి నాని లాంటి మా వాళ్ళు మాట్లాడినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు సరిగ్గా స్పందించలేదు అనే బాధ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఉంది. ఎన్టీఆర్ గారి అభిమానులైన తెలుగు టీడీపీ కార్యకర్తల్లో కూడా ఉంది. కానీ అది టైం వచ్చినప్పుడు బయటకు చూపిస్తారు. కానీ ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉంటూ తనకున్న పవర్ని వాడుకొని ఎన్టీఆర్ సినిమాలు ఆడనివ్వను, ఎన్టీఆర్ సినిమాలు తీయించేస్తాను, పర్మిషన్ ఇవ్వనివ్వను అనేది ప్యూర్లీ అధికార మతం అన్నమాట. ఇటువంటి వాళ్ళ వలన పార్టీకి నష్టమే. అసలు రాజకీయ శత్రువుల సినిమాల జోలికి కూడా వెళ్ళకూడదు, వెళ్తే ప్రజలు ఊరుకోరు అని మొన్నటి ఎన్నికల ఫలితాలతో మనం మనకు అర్థమైంది. వైసీపీ ఓడిపోయిన అనేక పాపకార్యాల్లో ఇది కూడా ఒకటి. పవన్ కళ్యాణ్ గారి సినిమాలను టార్గెట్ చేయడం, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం. మరి దీన్ని ఏమంటారు? సో ఇటువంటి ఎమ్మెల్యేలు పార్టీకి అవసరం లేదు. యాక్చువల్లీ చాలామంది ఉన్నారు, వీళ్ళ వలన పార్టీకి అడిషనల్గా రాకపోగా అనవసరమైన తలనొప్పులు, అనవసరమైన వివాదాలు. ఇప్పుడు చూడండి, వైసీపీ వాళ్ళు కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కానీ పార్టీ మొత్తాన్ని అంటున్నారు. లోకేష్ గారు సమాధానం చెప్పాలి, చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి అంటున్నారు. అంటే లేని సమస్య. ఇప్పుడు ప్రభుత్వం ప్రశాంతంగా వెళ్తోంది. సూపర్ సిక్స్లో ఒక నాలుగు పథకాలు ఇచ్చారు. ఇప్పుడు ఉచిత బస్సు విషయంలో జనంలో ఇప్పుడిప్పుడే పాజిటివ్ వెళ్తుంది. దాన్ని విస్తృతంగా మార్కెట్ చేయాల్సిన వాళ్ళు ఇటువంటి చీప్ టాక్స్ కారణంగా, చీప్ వ్యవహార శైలి కారణంగా చులకన అయిపోతున్నారు అనమాట. అది ఆ ఎమ్మెల్యేలకే పరిమితం అయితే పర్లా, ఆ నియోజకవర్గానికే పరిమితం అయితే పర్లా, రాష్ట్రం మొత్తం చుట్టుకుంటుంది. ప్రభుత్వానికి పార్టీకి చుట్టుకుంటుంది. ప్రభుత్వం అనుకూల చర్చ జరగాలి అనుకునే చోట వ్యతిరేక చర్చ జరుగుద్ది.
ఈ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ రోడ్డు ఎక్కడము, ధర్నాలు చేయడము, గొడవలు పెట్టడము, కేసులు పెట్టడం ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా అనవసరమైన కాంట్రవర్సీ, కేవలం ఒక ఎమ్మెల్యే నోటి దోల కారణంగా. అటువంటి వాళ్ళు యాక్చువల్లీ పార్టీకి అవసరం లేదు. అటువంటి వాళ్ళు ఒక పది మందిని పార్టీ నుంచి బయటకు పంపించేసినా పర్లే, అక్కడ వేరే ఇన్ఛార్జీలను వేసినా పర్లే. వాళ్ళని ఇప్పుడు ఈ పదిహేను నెలలే జనం భరించలేకపోతున్నారు, పార్టీ భరించలేకపోతున్నారంటే ఇంకా ఇంకో మూడున్నర ఏళ్ళు ఎలా భరించగలరు? ఆ విషయం ఒకసారి చూసుకోవాలి. Thank you sir. Content చూశారు కదా, కంటెంట్ అయిపోయింది. ఆ కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న అడ్వర్టైజ్మెంటు, మేబీ మీకు తెలిసే ఉంటుంది, లడ్డూపల్లెం డాట్ కామ్ అని దాదాపుగా ఒక ఇరవై రకాల లడ్డూలు అనమాట. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్స్తో పాటు dry fruits, seeds, different seeds, ఇలా వీటితో ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. అండ్ ప్రోటీన్ పౌడర్స్ ఒక మూడు రకాలు ఉంటాయి. అండ్ హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. లడ్డూపల్లెం డాట్ కామ్ మన సబ్స్క్రైబర్స్లో తీసుకున్న వాళ్ళలో more than ninety percent positive reviews వస్తున్నాయి. అండ్ డెలివరీ కానీ ప్యాకింగ్ కానీ కూడా అంతా సెట్ అయింది, బాగుంది. సో వీలైతే వెంటనే ఆన్లైన్ స్టోర్ విజిట్ చేయండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని, లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్ మెసేజ్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. Thank you.